హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Lakshmi innovative world. నేను మీ లక్ష్మిని. ఈరోజు మనం బాగా పాతకాలం నాటి వంట అయిన శనగపప్పు అచ్చు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ శనగపప్పు అచ్చు మేము చిన్నప్పుడు చాలా బాగా తినేవాళ్ళం. ఇప్పటి రోజుల్లో ఎక్కడా దొరకట్లేదు అని నేను అనుకుంటున్నాను. మేము చిన్నప్పుడు మా పాత పుస్తకాలు, అయిపోయిన నోట్బుక్స్ అవి ఇస్తే ఇలాంటి శనగపప్పు అచ్చు ఇచ్చేవారు. అవి తీసుకుని తినేవాళ్ళం మేము. దీనికోసం వేపుడు శనగపప్పు ఒక కప్పు తీసుకుని ఒక స్ట్రైనర్లో వేసుకుని ఇలా జల్లించుకోవాలి. డస్ట్ ఏమన్నా ఉంటే కనుక కిందకి వచ్చేస్తుంది. ఇలా శుభ్రంగా జల్లించుకున్న పప్పుని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పై బాండిలు పెట్టుకుని ఒక కప్పు ఒక అరకప్పు వరకు పంచదార తీసుకోవాలి. ఒక కప్పు పప్పు తీసుకుంటే కనుక కప్పున్నర వరకు పంచదార, ముప్పావు కప్పు నీళ్లు పోసుకుని పాకం పట్టుకోవాలి. పంచదార బాగా కరిగే వరకు గరిటెతో తిప్పుతూ కలుపుకోవాలి. పంచదార బాగా కరిగిన తర్వాత స్టవ్ని కాస్త సిమ్లో పెట్టుకుని పాకం నెమ్మదిగా ఉడికించుకోవాలి. ఈలోపు పళ్ళెంలో కొద్దిగా నెయ్యి వేసుకుని పళ్ళెమంతా ఇలా రాసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా నెయ్యి రాసుకున్న ప్లేట్ పక్కన పెట్టుకున్న తర్వాత 3 యాలకులు తీసుకుని మెత్తగా దంచుకోవాలి. మధ్యలో పాకం తిప్పుకుంటూ ఇలా యాలకుల పొడి కూడా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం దగ్గర పడిందేమో చూద్దాం. ఇంకా కొంచెం ఉడకాలి. మొత్తం ఈ పాకం ఉడకడానికి 10 నుంచి 12 నిమిషాల వరకు పట్టిందండి టైము. పాకం ఉడికిందా లేదా అని తెలుసుకోవడానికి చిన్న ప్లేట్లో నీళ్లు పోసుకుని ఇలా పక్కన ప్లేట్లో వేసుకొని చూడాలి. అది గడ్డలా తయారైందంటే పాకం పూర్తిగా ఉడికిపోయినట్లే. చూడండి, ఈ విధంగా రావాలన్నమాట పాకం. పాకం అలా రాగానే స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు దంచిపెట్టుకున్న యాలక్కాయల పొడి వేసుకొని టేస్ట్ కోసం 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న శనగపప్పు ఇందులో వేసేసుకోవాలి. శనగపప్పు వేసుకున్న తర్వాత పాకంలో బాగా కలిసేలాగా బాగా కలుపుకుని ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లో వేసేసుకోవాలి. ఆలస్యం చేయకుండా త్వర త్వరగా చేసుకుని వేసుకోవాలి. ఆలస్యం అయితే బాగా దగ్గర పడిపోయి పల్చగా రాకుండా, అంతా ఈవెన్గా రాకుండా గడ్డలు గడ్డల్లా వస్తుంది. అందుకే త్వర త్వరగా పోసేసుకుని ప్లేట్ని ట్యాప్ చేసుకోవాలి ఒకసారి. నేను ఈ అచ్చు కోసం తీసుకున్న ప్లేటు కొంచెం చిన్నగా ఉంది. అదే పెద్దగా ఉన్నట్లయితే ఇంకా పలుచగా వచ్చి ఇంకా చాలా బాగుండేది. ఇప్పుడు కూడా బాగానే వచ్చింది అనుకోండి. నెయ్యి యాలకుల పొడి వేసిన వల్ల టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా వచ్చేస్తుంది. అది తీసుకుని ముక్కలు చేసుకుని స్టోర్ చేసుకుంటే నెల రోజులైనా సరే ఉంటుంది. చాలా సింపుల్గా చిన్నపిల్లలైనా చేసుకునేలా ఉంది కదూ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు ఎవరైనా చిన్నప్పుడు తినుంటే కనుక నాకు కామెంట్ చేయండి. ఓకే అండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లోకా సమస్త సుఖినో భవంతు.